హలో అండి, ఇవాళ మా పెద్దమ్మాయి వాళ్ళ స్కూల్ వీడియో తీశాను, అది చూపిస్తున్నాను. తనకి ఎప్పటి నుంచో ఏదైనా పెట్టాలి, ఒక 1 ఇయర్ నుంచి అనుకుంటుంది ఏదైనా చెయ్యాలి అనేసి. అందుకని ఇది ఎర్లీ లెర్నింగ్ సెంటర్ అనేసి స్కూల్ స్టార్ట్ చేసింది. ఇట్లా ఓపెన్ ప్లేస్ గురించి ఎక్కువగా చూసుకొని మెయిన్ ఆ ఓపెన్ ప్లేస్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చి తీసుకుంది. ఇది గేటుకి ఎదురుగా వినాయకుడు రావాలని పెట్టుకున్నారు వాళ్ళు. ఈ చెట్టు ఏమో యాజ్ it ఈస్గా అదే హైట్లో తీసుకున్నారు, వెనక కంపల్సరీగా ఒక చెట్టు ఉండాలి అన్నట్టుగా. ఇదేమో ఒక పిట్ ఆర్గానిక్ ఫామ్, పిల్లలకి తెలియాలి ఫుడ్ ఎక్కడి నుంచి వస్తుందని పిల్లలకి తెలియాలి, చిన్న పిల్లలకి అన్నట్టుగా ఇది ఈ ప్లేస్ ఒకటి పెట్టారు. ఇక్కడ కొన్ని చెట్లు అవి పాలకూర అవి పెట్టారు, కొన్ని టమాటాలు, ఇంకొంచెం ఆరు వెజిటేబుల్స్ పెట్టాల్సి ఉంది, అది పెడతారంట తర్వాత. ఈ ఓపెన్ ప్లేస్ ఉండాలని ఎన్నో స్కూల్స్ చూసింది తను, కానీ తనకి ఎక్కడ కూడా నచ్చలేదు అసలు. ఎక్కడైనా కానీ కంజెస్టెడ్గా ఉండింది అనేసి తీసుకోలేదు. వెయిట్ చేసి చాలా రోజులు వెయిట్ చేసి దీని గురించి ఈ ప్లేస్ ఇష్టపడి ఇక్కడ తీసుకున్నారు వాళ్ళు. ఇక్కడ ప్లే ఏరియా ఉంది కొంచెం ప్లేస్లో. ఇక్కడ వచ్చేసి శాండ్ పిట్ పెట్టారు. అంటే పిల్లలు రాగానే ఏడుస్తారు కదా వాళ్ళు, అందులో రాగానే పిల్లల్ని అక్కడ కూర్చోబెడితే శాండ్లో ఆడుకొని కాసేపు వాళ్ళు మర్చిపోతారు. ఇంకా తర్వాత క్లాస్ రూమ్లోకి తీసుకెళ్తారు. ఇవన్నీ చెట్లు కొనేసి పెట్టినారు దగ్గరున్న నర్సరీలో, నియర్ బై నర్సరీలో తీసుకున్నారు చెట్లన్నీ. ఇది క్లాస్ రూమ్, ఎంట్రన్స్ రూము. ఇది ల్యాబ్. వెళ్ళగానే రూమ్లో ఫస్ట్ మనకి ల్యాబ్ మాంటిసరీ అనేసి ఉంటుంది. దీన్ని అనుకుంటాను ఎర్లీ డే టు డే దీంట్లో జరిగే ఇవన్నీ, ఇది బటన్స్ పెట్టడము, వాళ్ళకి అది షేప్స్ చెప్పడము, ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇంకా కొన్ని ఓపెన్ చేయలేదు. ఆల్ఫాబెట్స్ చెప్పడము ఇవన్నీ, ఇది షేప్స్ అవన్నీ వాళ్ళకి చూయించి నేర్పించడానికి అనేసి ఇక్కడ పెట్టినారు ఇవన్నీ. ఇవన్నీ ఇవి ప్లేట్స్ ఇవన్నీ ఏంటనేసి అడిగితే మా అమ్మాయికి చెప్పింది, ఇవన్నీ వాళ్ళకి చూయించి వాళ్ళకి తెలియడానికి అనేసి పెట్టారంట. గంధం తీయడం ఉండింది, ఇంకా చపాతీ మేకరు అవన్నీ కూడా ఉన్నాయి. అవి ప్యాక్స్ ఇప్పలేదు ఇంకా. జగ్స్, వాటర్ జగ్ అవన్నీ పిల్లలకు తెలియాలనేసి అనుకుంటే బిజీ పీపుల్ అందరూ ఎంప్లాయీస్ కదా పేరెంట్స్, వాళ్ళకి డే టు డే పిల్లలకి అందరికీ ఇవన్నీ నేర్పించడానికనేమో అనిపించింది నాకు. ఇది వచ్చి బాడీ పార్ట్స్, బర్డ్స్ అవన్నీ చూపించడము వాళ్ళకి.
ఇది బర్త్డే చార్ట్ పిల్లలది. దీని పక్క నుంచి వెళ్తేనే పక్కనే ఇంకొక క్లాస్ రూమ్ ఉంది. చాలామంది ఓపెన్ ప్లేస్ ఇది చూసి ప్రిఫర్ చేసి ఇక్కడ జాయిన్ చేస్తున్నారు ఎక్కువ. రూమ్స్ కూడా బాగా వెంటిలేషన్ అది బాగుంది అనేసి. ఈ మధ్యలో అసలు ఇట్లా పిల్లలకి ఇంత పెద్ద స్కూల్స్ చూడడం చాలా తక్కువ అని కూడా పేరెంట్స్ చాలా ఇంట్రెస్టెడ్గా జాయిన్ చేస్తున్నారు ఇక్కడ. ఇది ఒక క్లాస్ రూమ్ ఇది. ఇదేమో స్టోర్ రూమ్. పిల్లలు వాళ్ళ కాట్స్, చిన్న పిల్లలు ఉంటే వాళ్ళు పడుకోవడానికి కాట్స్, ఫస్ట్ ఎయిడ్ బాక్సెస్, ఒక ఫ్రిడ్జ్ అన్నీ ఇక్కడ పెట్టారు. ఇదేమో ప్లేస్, ఓపెన్ ప్లేస్, స్టేజ్ అది కట్టించారు. ఏమైనా అకేషన్స్ అయినప్పుడు ప్రోగ్రామ్స్, పిల్లలకి ఏమైనా ప్రోగ్రామ్స్ ఉండాలని అక్కడ ఒక చిన్న స్టేజ్ పిల్లల గురించి అనేసి కట్టించారు. ఇది ఇక్కడ బాగా పొడుగు బాగా ఉంది. ఇది ఇంకో క్లాస్ రూమ్ ఇక్కడ వచ్చేసి. ఇక్కడ వాళ్ళు కూర్చొని చేసుకోవడానికి ఆ టేబుల్స్ అవి వేసినారు పిల్లలకి. ఇది మా అమ్మాయి ఆఫీస్ రూమ్ ఇది. ఇది ఇంతకుముందు కూడా వీడియోలో నేను చూపించాను. ఇది వచ్చేసి తను ఇక్కడ కూర్చొని తన టేబుల్ అది ఇక్కడ కూర్చొని సీసీటీవీ పెట్టించారు. ఇక్కడ నుంచి తను క్లాస్లో అక్కడ మానిటర్ చేస్తుంది. ఓకే అండి, thank you.